డిఆర్డిఓ వాళ్ళకి క్వార్టర్స్ ఉన్నాయి కదా ఆల్రెడీ. అచ్చా అచ్చా, ఏం చేస్తారు మీరు?
సో తర్వాత సిఐ గారు, మన ఆదిభట్ల సిఐ గారు రాఘవేంద్ర రెడ్డి గారు ఆసనం కావాల్సిందిగా కోరుతున్నాం. ఏసీపీ గారు వచ్చారు. సో రాజు గారు సార్ స్టేజ్ పైకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. సో తర్వాత సిఐ గారు, మన ఆదిభట్ల సిఐ గారు రాఘవేంద్ర రెడ్డి గారు ఆసనం కావాల్సిందిగా కోరుతున్నాం.
Keep on extending till it is eighteen road వరకు అయింది.
ఓకే
ఎయిటీన్ రోడ్ వరకు అయింది. లెవెన్ వరకు కవర్ చేసాం ఇప్పుడు. So overall fifty two cameras
okay okay.
అయితే లైక్ లెవెన్ వరకు సెవెన్ వరకు ఫస్ట్ పేజ్ ఉండింది. ఇక్కడ నుంచి మళ్ళీ
ఇప్పుడు రోడ్ నెంబర్ లెవెన్ వరకు కూడా కెమెరాస్ అంతా స్ట్రెచ్ అయ్యాయి.
yeah yeah hundred percent cover.
Road number eleven తర్వాత ఎక్కడ కూడా ఇల్లు లేవు మరి.
ఉన్నాయి.
ఎన్ని హౌస్ హోల్డ్స్ ఉంటాయి మొత్తం అంతా?
Three hundred.
మన గ్రీన్ కాలనీ అసోసియేషన్ ప్రెసిడెంట్ అభిషేక్ గారు, ఉపేందర్ గారు కూడా.
మీరు వచ్చినప్పుడు రెండు మూడు ఇల్లులు ఉండి ఉంటాయి అంతే.
Forty houses.
Forty houses
I'm the president from past ten years.
మేమంతా ఒక forty members Time construction అయింది.
forty members అనుకొని చేసి చేసుకున్నారా?
I'm the president from past ten years.
అచ్చా.
Ten years లో ఉన్నాము. అది గ్రో చూస్తూ వస్తున్నాం. మేము వచ్చిన కొత్తలో అసలు నథింగ్. మేము ముగ్గురు మాత్రం ఓల్డ్ పీపుల్. అంకుల్ మధ్యలో ఒక సెవెన్ ఇయర్స్ ఉంటున్నారు. విశాల్ ఉన్నారు. తను ఒక five years, five six years.
Program start చేసి.
Right sir.
లిమిట్స్లో నాదర్గుల్ విలేజ్లో గ్రీన్ హోమ్స్ కాలనీ, ఇందులో ఆల్మోస్ట్ ఒక త్రీ హండ్రెడ్ ఆక్యుపెంట్స్ ఉన్నారు. సో ఈ కాలనీకి సంబంధించి కాలనీ వాసులు అసోసియేషన్ వారి యొక్క సహకారంతో, పోలీస్ యొక్క సపోర్ట్తో, వాళ్ళ యొక్క ప్రోత్సాహంతో యాభై రెండు కెమెరాలు అనేది సీసీటీవీ కెమెరాస్ అనేది ఇక్కడ ఇన్స్టలేషన్ జరగ ఇన్స్టలేషన్ అనేది ఈరోజు ప్రారంభోత్సవం జరిగింది. సో ఇందులో ముఖ్యంగా ఇది టెన్ ఇయర్స్ బ్యాక్ ఎస్టాబ్లిష్ అయినటువంటి ఒక కాలనీ. దీన్ని ఒక సేఫ్ కాలనీగా మేము ఒక రోల్ మోడల్ లాగా మొత్తం ఆదిబట్ల పోలీస్ స్టేషన్లోనే కాకుండా మహేశ్వరం జోన్లో కూడా దీన్ని ముందుకు తీసుకెళ్ళాలి. దీన్ని ఒక ఇన్స్పిరేషన్గా తీసుకొని మొత్తం జోన్లో అన్ని కాలనీస్లో ఎక్కడైతే ఎంట్రీస్, ఎగ్జిట్స్, ఆల్ కార్నర్స్ అయితే ఇంపార్టెంట్ జంక్షన్స్ ఏమైతే ఉంటాయో అన్ని హౌస్ హోల్డ్స్ కవర్ అయ్యేటట్టుగా ప్రతి ఏరియాని కవర్ చేసుకుంటూ ఒక సీసీటీవీ దాని యొక్క స్పెసిఫికేషన్స్ కూడా మా పోలీస్ స్టేషన్ నుంచి ఒక టెక్నికల్ పర్సన్ కాలనీ వాళ్ళతో మాట్లాడి వారి యొక్క సపోర్ట్ తోటి ఒక కమ్యూనిటీలో దీని యొక్క ఆ, సమాచారం అనేది సేవ్ చేసుకుంటూ well connected established C C T V C C T V వ్యవస్థ అనేది గ్రీన్ హోమ్స్ కాలనీలో ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. దీనికి చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను కాలనీ వాసులకి, అలాగే అసోసియేషన్ వాళ్ళకి, అలాగే ఆదిభట్ల police S H O Raghavendra, A C P Ibrahimpatnam sector S I Venkatesh and then Raju, Krishna and then Upender constable, వీళ్ళందరికీ కూడా ధన్యవా అభినందనలు తెలియజేసుకుంటూ, సో ఇంకా ముందుకు తీసుకెళ్ళి ఇప్పుడు జరుగుతున్నటువంటి నేరం యొక్క ఏదైతే నేరాన్ని కట్టు కట్టు కట్టడి చేయాలన్నా, తర్వాత నేరాన్ని డిటెక్ట్ చేయాలన్నా సరే కూడా, ప్రివెంట్ చేయాలన్నా చేయాలన్నా సరే కూడా సీసీటీవీస్ అనేవి చాలా రకాలుగా పోలీస్ యొక్క వ్యవస్థలో అది యొక్క అంతర్లీనంగా అంతర్భాగమై వెళ్తున్న విషయం మీకు అందరికీ తెలిసిన విషయము. దీన్ని కమ్యూనిటీ యొక్క సహకారంతో వాళ్ళని కూడా కలుపుకొని, వాళ్ళని మోటివేట్ చేసుకుంటూ, వాళ్ళకి అవేర్నెస్ తీసుకొస్తూ, not only property అఫెన్సెస్కి సంబంధించినవి కాకుండా ఇల్లీగల్ యాక్టివిటీస్, మరే ఏ ఇతరత్ర నేరాలకు సంబంధించినటువంటి వేటి వరకు వేటికి సంబంధించినటువంటి క్లూస్ అనేవి మనకి సీసీటీవీ ద్వారా ఫస్ట్ ప్రైమా ఫేసీ అనేది మనకి పోలీస్కి సపోర్టింగ్గా ఉంటుంది. కాబట్టి ఇదే విషయాన్ని అందరికీ తెలియజేసి, సిటిజన్స్కి తెలియజేసి, వాళ్ళని మోటివేట్ చేస్తూ, వాళ్ళ సహకారంతో సీసీటీవీస్ అనేది ఎస్టాబ్లిష్ చేసుకుంటూ, అందులోనూ ముఖ్యంగా మహేశ్వరం జోన్లో ఎక్కువగా రిమోట్ ప్లేసెస్, రూరల్ బ్యా రూరల్ ప్లేసెస్, అక్కడక్కడ పాకెట్స్లో హౌస్ హోల్డ్స్ ఉంటాయి కాబట్టి ఇవన్నీ వెల్ కనెక్ట్ కావాలంటే ఫస్ట్ ఆ హౌస్ హోల్డ్స్ ఏరియాస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ ఒక దిగ్బంధనంలాగా సీసీటీవీ యొక్క అండర్ సర్వైలెన్స్లో వీటన్నిటిని చేసుకుంటూ వెళ్తే పోలీస్కి కూడా చాలా ఉపయోగం ఉంటుంది. వాళ్ళు కూడా, సిటిజన్స్ కూడా ఆ, చాలా ఆ, క్షేమంగా వాళ్ళ యొక్క విధులు నిర్వర్తించుకోవడానికి తోడ్పాటు అవుతుందని చెప్పేసి ఈ రోజు ఇక్కడికి వచ్చి దీన్ని ఆ, ప్రారంభోత్సవం చేయడం జరిగింది. Thank you.